అండి, welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. చాలా డేస్ అయిపోతుందండి లాంగ్ వీడియో పోస్ట్ చేయక. లేట్గా అయినా లేటెస్ట్ వీడియోతో వచ్చేసాను. ఈరోజు మన ఛానల్లో జున్ను తయారీ విధానం చూపించబోతున్నానండి. జున్ను దానిదేముందులే మాకు తెలుసులే అనుకోకండి. ఇది అచ్చమైన జున్ను పాలతో చేసే విధానం చూపించబోతున్నాను. ఇదైతే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుంది, మీకు టేస్టీగా నచ్చుతుంది. సో ఒకసారి మీరు కూడా జున్ను పాలు మీ ఇంట్లో ఉంటే ఒకసారి సో లేట్ చేయకుండా జున్ను ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక గ్లాసు నార్మల్ ప్యాకెట్ మిల్క్ అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ నార్మల్ ప్యాకెట్ మిల్క్ పోసుకున్న తర్వాత సేమ్ మనం ఏ గ్లాస్తో అయితే నార్మల్ మిల్క్ తీసుకున్నామో అదే గ్లాస్తో జున్ను పాలు తీసుకోవాలండి. ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాస్ నార్మల్ పాలు పోసాను. ఇవి థర్డ్ డే జున్ను పాలండి. ఫస్ట్ డే జున్ను పాలు అయితే వంతుకి 3 వంతులు పాలు నార్మల్ పాలు వేసుకుని చేసుకోవాలి. పాలు అవి గ్లాసు ఇవి గ్లాసు పోసిన తర్వాత ఇప్పుడు మనం కొలత తీసుకున్న గ్లాస్లోనే హాఫ్ గ్లాసు బెల్లం అయితే పడుతుందండి. తీపి కొంచెం తక్కువ తినేయాలైతే పావు గ్లాసే వేసుకుని కలుపుకొని మళ్ళీ తీపి చూసుకుని అడ్జస్ట్ చేసుకుని బెల్లం అయితే వేసుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత స్పూన్తో బాగా కలుపుకొని బెల్లాన్ని పాలల్లో కరిగించుకోవాలండి. ఇలా బెల్లం దాంట్లో ఒక మిక్సీ జార్లో కొంచెము మిరియాలు, ఒక 4 ఇలాచి వేసుకుని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. అయితే హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసాను. అవి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం బెల్లం కలుపుకున్న పాలు ఒకసారి వేరే గిన్నెలోకి వడపోసుకోవాలండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే వడకడితే పోతాయి. దానికోసం వడపోసుకుని దాని తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఇలాచి మిరియాల పొడి, అది వేసుకోవాలి. మిరియాల పొడి కలుపుకొని ఒకసారి పాలన్నీ కలిపేసేసుకొని మనం చేసే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన నేనైతే ఒక ఇడ్లీ పాత్ర లాంటిది పెట్టానండి. దాంట్లో కొంచెం వాటర్ పోసుకుని ఇలాంటి వీడియోలో చూపిస్తున్న స్టాండ్ లాంటిది ఒకటి పెట్టేసుకుని మనం జున్నుకి ప్రిపేర్ చేసిన పాల గిన్నె దాంట్లో పెట్టేసుకోవాలండి. గిన్నె పెట్టుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో 25 to 30 minutes అయితే కుక్ చేసుకుంటే మనకి వేడివేడి జున్ను అనేది రెడీ అయిపోతుందండి.
జున్ను వేడివేడిగా కన్నా చల్లారిన తర్వాత అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మధ్య మధ్యలో తీసుకుని ఒక చాకుతో ఇలా గుచ్చి చూస్తే మీకు జున్ను ఉడికిందో లేదని తెలిసిపోతుంది. చాకుకు అంటుకోకుండా వస్తే జున్ను ఉడికిపోయినట్టేనండి. ఇట్లా జున్ను తయారైపోతుంది. ఇది చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి ఫ్లిప్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ జున్ను అనేది రెడీ అయిపోయింది. సో మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. కూడా నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.